నమస్తే, మెట్రో ఉదయం న్యూస్ కి స్వాగతం. కోల్కతాలో డాక్టర్పై జరిగిన ఘటనపై శనివారం ఉదయం నుంచి ఆదివారం ఉదయం దాకా వైద్య సేవలు నిలిపివేస్తున్నట్లు, జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రైవేట్ హాస్పిటల్ వైద్య సేవలు నిలిపివేస్తున్నట్లు ఐఎంఏ అధ్యక్షుడు తెలియజేశారు. ఇక ముందు ఇలాంటి ఘటనలు ఎక్కడా జరగకుండా చూడాలని ప్రభుత్వాన్ని కోరారు.
పిడుగురాళ్ల, దాచేపల్లి, గురజాల, కారంపూడి ప్రజలకి నా విన్నపం. నేను doctor Dhulipala Bharat Kumar, I M A Piduguralla branch అధ్యక్షుడిని. నా సోదరుడు doctor Dhulipala doctor Borra Ramprasad, Piduguralla I M A branch కార్యదర్శి. మేమిద్దరం మీకు తెలియజేయింది ఏమనగా, ఆగస్టు తొమ్మిదో తారీఖు కలకత్తా ఆర్జీకర్ హాస్పిటల్లో నైట్ డ్యూటీ చేస్తున్న డాక్టర్పై సామూహిక అత్యాచారం, హత్య చేయడం గురించి నిరసనగా దేశవ్యాప్తంగా నిరసనలు జరుగుతున్నాయి. ఇండియన్ మెడికల్ అసోసియేషన్ జాతీయ